వెందోటి పార్థసారధి రెడ్డి, నాయుడుపేట కోర్టులో సీనియర్ న్యాయవాదిగా ఉన్నాను. నేను 2016 సంవత్సరంలో నాయుడుపేట జిల్లా సాధన సమితి అని ఒక సాధన సమితిని ఏర్పాటు చేసి ఆ మేరకు నాయుడుపేటను జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని కోరాను. నేను 2016 సంవత్సరంలో చేసిన ఆ ప్రయత్నం కేవలం ఫ్లెక్సీకి, అధికారులు పంపించిన అర్జీలకు మాత్రమే పరిమితయింది. ఆనాడు ప్రభుత్వంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు కానీ, ఆ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కానీ ఈ విషయం గురించి నాతో సహకరించలేదు. అంతేకాకుండా నాయుడుపేట పట్టణ ప్రాశస్త్యతను గురించి నేను సవివరంగా అధికారులకు, ప్రభుత్వ మంత్రులకు, రాజకీయ నాయకులకు చెప్పినప్పటికీ ఆ విషయాన్ని గురించి పట్టించుకోలేదు. నాయుడుపేట పట్టణం రవాణా కూడలుగా ఉంటూ ఉత్తర వైపున విజయవాడ, అమరావతి, కలకత్తా పట్టణాలకు మరియు దక్షిణ వైపున చెన్నై, కేరళ వగైరా ప్రాంతాలకు, పడమర వైపున ఉన్నటువంటి తిరుపతి తిరుమల దేవస్థానం, బెంగళూరు, మంగళూరు వగైరా ప్రాంతాలకు మరియు తూర్పు వైపున దుగరాజపట్నం, కృష్ణాపట్నం పోర్టులకు రవాణా కూడలుగా ఉంది. అంతేకాకుండా నాయుడుపేటకు నుండి పెద్ద విమానాశ్రయాలైన చెన్నైకి ఒక గంటలో, తిరుపతికి పోయేందుకు ఒక గంటలో మంచి 6 లైన్ల జాతీయ రహదారి ఉన్నది. ప్రత్యేకించి ఇటీవల 4 నెలలకు ముందు NH 71 కూడా నాయుడుపేట నుంచి తిరుపతికి 6 లైన్లు రవాణా సౌకర్యం ఏర్పాటు చేసినందువల్ల ప్రస్తుతం నాయుడుపేట పట్టణానికి జిల్లా కేంద్రం ఉన్న తిరుపతి కేవలం గంటలో ప్రయాణం కూడా సాగుతూ ఉంది. అంతేకాకుండా నాయుడుపేట ప్రక్కనే స్వర్ణముఖి నది ఉన్నందున ఆ నదిలోనికి తెలుగుగంగ నీళ్లు ప్రతి సంవత్సరం వదులుతున్నందున భూగర్భ జలాలు ఎక్కువగా ఉంటూ నాయుడుపేటలో ఎల్లప్పుడూ మంచినీటి సౌకర్యం ఉంది. అంతేకాకుండా నాయుడుపేటలో మున్సిపల్ కార్యాలయాలు, డిఎస్పి కార్యాలయం, జేసీజే కోర్టుతో పాటు అనేక కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు అనేకం ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ అనేక పాఠశాలలు, డిగ్రీ కళాశాలలు కూడా ఉన్నాయి. ఇక్కడ నాయుడుపేటను కేంద్రంగా చేసుకుని చుట్టుపక్కల Apache factory, Sri City, Menakuru SEZ, అదేవిధంగా అత్తివరం సెజ్ ఇలాంటి సెజ్లు ఉన్నందువల్ల నాయుడుపేటలో ప్రస్తుతం ఉన్న జనాభాతో పాటు సుమారు 40,000 మంది కార్మికులు కూడా నాయుడుపేటలో నివసిస్తున్నారు. నాయుడుపేట ప్రక్కనే చుట్టుపక్కల 200 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది. నాయుడుపేటలో జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లయితే పక్కా భవనాలు నిర్మించుకునేదానికి ఇక్కడ ఒక పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. అంతేకాకుండా నాయుడుపేటలో అనేక సదుపాయాలతో పాటు సాగరమాల రోడ్డు కూడా వేసినందువల్ల, ఇటీవల ఏర్పాటు చేస్తున్నందువల్ల కృష్ణాపట్నం పోర్టుకు నాయుడుపేట నుండి 39 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. ఈ విధంగా దినదినాభివృద్ధి చెందుతున్న నాయుడుపేట పట్టణంలో, నాయుడుపేట చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక మండలాలు సుమారు వెంకటగిరి ప్రాంతం నుండి, వెంకటగిరి నియోజకవర్గం నుండి, గూడూరు నియోజకవర్గం నుండి, సూళ్లూరుపేట నియోజకవర్గంలో నుండి ఈ ప్రాంతాల నుండి సుమారు 40 మండలాలు నాయుడుపేట కేంద్రంగా ఉంటూ జిల్లా కేంద్రం ఏర్పాటు చేసినట్టయితే ప్రజలకు కేవలం కొద్ది దూరంలోనే ఈ యొక్క రవాణా సౌకర్యం ఏర్పాటు జరపబడి జిల్లా కేంద్రానికి ప్రజలు సత్వరం వచ్చేదానికి, వారి పనులు చేసుకునేదానికి అవకాశం ఉంది. కానీ నాయుడుపేటను విస్మరించి గూడూరును జిల్లా కేంద్రం చేయాలని మరియు గూడూరు ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని మండలాలతో పాటు గ్రామాలను నెల్లూరు జిల్లాలో కలపాలని, తద్వారా నాయుడుపేట నుండి గూడూరు విడిపోతున్నందువల్ల నాయుడుపేట అభివృద్ధి పూర్తిగా కుంటుపడుతుంది. ఈ విషయాన్ని గురించి న్యాయవాదులు, మేధావులు, సంఘ సంస్కర్తలు, రైతులు, రైతు కూలీలు, విద్యార్థులు అందరూ కూడా, అన్ని ప్రజా సంఘాలు కూడా కలిసికట్టుగా పనిచేసి నాయుడుపేట జిల్లా కేంద్రంగా కావాలని వారి యొక్క గళాన్ని విప్పినట్లయితే అటు ప్రింట్ మీడియా ఇటు ఎలక్ట్రానిక్ మీడియాల్లో కూడా ప్రతినిత్యం నాయుడుపేట జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని కోరినట్లయితే ఈ విషయాన్ని గురించి అధికారులకు, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, రాజకీయ నాయకులకు ఎప్పటికప్పుడు ఉత్తరాల ద్వారా తెలియజేసినట్లయితే నాయుడుపేట ప్రాంతం అభివృద్ధి చెందగలిగిందని చెప్పి నేను సవినయంగా మనవి చేసుకుంటూ ఈ ఎంబీ ఛానల్ ద్వారా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేయడం ఏమిటంటే, మీరు ఈ విషయాన్ని గురించి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించదగ్గ విషయం కాబట్టి నాయుడుపేట అభివృద్ధికి, నాయుడు ప్రాంత అభివృద్ధికి మీరు సహకరిస్తారని సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.